హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే వడలు, ఇన్స్టెంట్గా వడలు ఎలాంటి పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోని ఎండ్ వరకు చూసేసేయండి. ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి అదే కప్పుతో పావు కప్పు వరకు అటుకులని మనం స్మూత్గా బ్లెండ్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరుగు తీసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఎలాంటి ఉండలేం లేకుండా ఒకసారి మొత్తం కలిపేసేసుకొని పిండి మొత్తం ఇలా దగ్గరకు అయిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం తీసి చూస్తే పిండి అనేది చాలా వరకు గట్టిపడుతుంది. దాంట్లోకి మనం ఒక ఉడకపెట్టి తొక్కు తీసిన ఆలుగడ్డను కూడా మనం ఇలా కలిపేసేసుకొని మొత్తం మ్యాష్ చేసుకొని పిండి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. దాంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు, 3 నుంచి 4 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడు వంట సోడాని కూడా యాడ్ చేసేసుకొని మనం వాటర్ ఏమీ వేయకుండానే పిండి అంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. దీన్ని ఇంకా మనం నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, అప్పటికప్పుడే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ, ఒకవేళ మీకు చేయడం ఇబ్బందిగా ఉంటే కొద్దిగా వాటర్ కూడా మన చేతికి తడి చేసుకుంటూ వడల్లాగా చేసుకోవడమే. వీడియోలో చూస్తున్నట్టు ఒకసారి దీన్ని ఇలా పిండిని ఇలా తీసేసుకొని వడల్లా చేసుకొని మిగతావి అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం బాగా కాగిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి వేడివేడిగా వడలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. దీన్ని ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. వడలు చేయడం రాని వాళ్ళైనా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనకి నూనెలో ఒకదాని తర్వాత ఒకటి మనం వేయించుకొని కొంచెం లో టు మీడియం పెట్టుకుంటే లోపల కూడా మనకి వడలో మంచిగా క్రిస్పీగా అయిపోయి వడలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. ఇక చూసారు కదా, పర్ఫెక్ట్గా వడలు అయితే రెడీ అయిపోయాయి. ఒక్కసారి ఈ రెసిపీ ఫాలో అయిపోయి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Bye bye.